మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలకి ఇరవై ఐదు వేల రూపాయల విలువగల వైర్లెస్ డిజే సౌండ్ బాక్స్ బహుకరించారు. పాయింట్ రెండు సున్నా సున్నా రెండు పదవ తరగతి ఎస్ఎస్సి బ్యాచ్ కి చెందిన పూర్వ విద్యార్థులు తాము చదువుకున్న పాఠశాలకి వైర్లెస్ డిజే సౌండ్ బాక్స్ అందివ్వడం జరిగింది. హెడ్ మాస్టర్ సదానందం స్కూల్లో సౌండ్ బాక్స్ కొరత ఉందని మా దృష్టికి తీసుకురాగానే రెండు వేల రెండు ఎస్ఎస్సి బ్యాచ్ కి చెందిన పూర్వ విద్యార్థులం అందరం వెంటనే స్పందించి డిజే సౌండ్ బాక్స్ విద్యార్థుల సౌకర్యార్థం అందించడం జరిగింది. ఇలాగే మా బ్యాచ్ తరపున భవిష్యత్తులో కూడా మేము చదువుకున్న స్కూల్ కి ఎల్లప్పుడూ మా సహాయ సహకారాలు ఉంటాయని హెడ్ మాస్టర్ కి తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పూర్వ విద్యార్థులు బొడ్డు ప్రశాంత్ కుమార్, బైరి నారాయణ, గసికంటి తిరుపతి, లింగంపెల్లి మోహన్, పొత్తూరి మల్లేష్, వాసాల గణేష్, బాసరాజు, సాగర్, మేడుదుల శ్రీను, సుంకపాక కిరణ్, పిట్టల నవీన్, ఆడెపు పర్శరాములు, Basa Swarupa, గుగ్గిళ్ల స్వప్న, Boddu Manemma, విద్యా కమిటీ చైర్మన్ కైర వసంత తదితర మిత్రులు, ఉపాధ్యాయులు, విద్యార్థులు, గ్రామస్తులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.